Welcome to my channel. నేను మీ నాని. మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక చెయ్యాలి అనే తపన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ దాన్ని ఆచరణలో పెట్టేటప్పుడే చాలా వరకు నైట్ పడుకున్నప్పుడు ఇది చేసేద్దాం అది చేసేద్దాం అనుకుంటాం. కానీ తెల్లవారు లేస్తే రొటీన్ లైఫ్. అన్నా నేను పదే పదే చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఫుడ్ డెలివరీలు బైక్ ట్యాక్సీల నుంచి బయటకు వచ్చి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించిన రోజే నీ లైఫ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ రోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, చాలామంది యువతలో దాదాపు ఒక డిగ్రీ అయిన వెంటనే ఒక ఇరవై ఒక సంవత్సరాల నుంచి మిగిలిన కాలం అంతా ఒక నాలుగైదు సంవత్సరాలు మనకు తెలియకుండానే అయిపోద్ది అన్న. ఆ నాలుగైదు సంవత్సరాలే మన జీవితంలో చాలా అంటే చాలా ముఖ్యం. ఏంటన్నా నువ్వు ఇలాంటివి ఎప్పుడు చెప్తుంటావు ఇది అంటే, అది నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నిజంగా ఈ రోజుల్లో ఏ చదువు లేనివాడు ఏదైనా చేయగలడు. ఈ డిగ్రీలు బీటెక్లు చేసిన వాళ్ళే ఎలా ఫీల్ అవుతున్నారంటే, మేము ఏదో పెద్ద ఆఫీసర్లు, మేము ఆఫీసర్ల జాబులు తప్ప ఇంకా చిన్న చిన్నవి ఏమీ చేయమన్నట్టు ఫీల్ అవుతున్నారు. చిన్న చిన్న ఆలోచనలు కూడా ఆలోచించట్లేదు. ఎస్, చిన్న చిన్న ఆలోచనలు ఆలోచించట్లేదు. కానీ మన ఈ ఈ ఊబులు ఏవైతే ఉన్నాయో, ఈ ఫుడ్ డెలివరీలు, బైక్ ట్యాక్సీ డెలివరీలు అనే ఊబులో మాత్రం దిగిపోతున్నారు. అదే చెప్తున్నా కదా, ఆ ఆలోచన విధానం మారినప్పుడే మనం బాగుంటాం. మనకి ఇంత చదివిచ్చి ఇంత కష్టపడి ఇంట్లో వాళ్ళు ఇది చెప్పి అది చెప్పి చేస్తే మన ఇంట్లో వాళ్ళకి ఏదో హైదరాబాద్లో ఉద్యోగం చేద్దాం, బెంగళూరులో ఉద్యోగం చేద్దాం, విజయవాడలో ఉద్యోగం ఉద్యోగం చేస్తున్నాం, లేదా విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తున్నాం అని చెప్పి మనమేమో బండి మీద ఈ ఫుడ్ డెలివరీలు, బైక్ ట్యాక్సీలు చేస్తుంటాం. అదే అన్న, ఎస్ మీరు చెప్పిన విధంగానే ఏదో ఒకటి ఖాళీ ఉండకుండా చేయడం అంటే ఓకే నిజమే. కానీ ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే ఎంతకాలం అలా? సో అందులో నుంచి బయటికి ఒక్కసారి రండి, వచ్చి ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేయండి. ప్రపంచంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఒక ఏదో ఒకటన్నా మనము డైలీ మొబైల్ వాడుతున్న ఈ రోజుల్లో సోషల్ మీడియా అనేది ఎంత గట్టిగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ మొబైల్ని యూజ్ చేసే చాలామంది అయితే డబ్బులు కూడా సంపాదిస్తున్నారు. ఈవెన్ నీకు ఒక బిజినెస్ ఐడియా ఉన్నా ఏది ఉన్నా ప్రతి ఒక్కరితో ఇదివరకు ఏంటంటే నువ్వు స్వయంగా వాడి దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి, చాలా టైం ల్యాగ్. కానీ ఇప్పుడు నీ చేతిలో ఉన్న గొప్ప ఆయుధం మొబైల్ ఫోన్. ఆ మొబైల్ ఫోన్ని యూజ్ చేసే నీకంటూ నువ్వు ఏం చెయ్యాలి, ఎస్ నా నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది నువ్వు తెలుసుకోవాలన్నా. నీకెవరు చెప్పరు. ఎందుకంటే నేను ఇవన్నీ చెప్తున్నాను, ఇలానే నేను మీలాగే చాలా టైం వేస్ట్ చేసుకొని ఇప్పుడు క్లియర్గా చెప్పాలంటే నా సంపాదన ముప్పై వేలు మించి నేను సంపాదించలేకపోతున్నాను. టు బీ హానెస్ట్గా చెప్తున్నాను, నాలాగే ఇంకెవరు కాకూడదు. ఈ రోజుల్లో ముప్పై వేలు అనేది చాలా నథింగ్ అయిపోయింది, ఎవరైనా సంపాదిస్తున్నారు. కాకపోతే నేను సంపాదించేది కొద్దిగా ఒక పీస్ఫుల్గా ఒక సిస్టమ్ ముందు కూర్చుని ఏదో చేసుకుంటూ నాకంటే చిన్న పని చేసుకుంటూ సంపాదించుకుంటున్నాను. అదే నేను చెప్తున్నా, ఇలాంటి వయసు ఉన్నటప్పుడే ఒక డిగ్రీలు బీటెక్లు పూర్తయిన తర్వాత ఒక ఇరవై ఒకటి నుంచి ముప్పై లోపే, ముప్పై కూడా కాదు ఇరవై ఐదు లోపే నువ్వు ఏది చేయాలన్నా సరే ఇరవై ఐదు తర్వాత నీకు ప్రతిరోజు దినదిన గండమైపోద్ది, మామూలుగా కాదు. నువ్వు ఇంకేం చేయాలన్నా బాధ్యతలు పెరిగిపోతాయి. బాధ్యతలు పెరిగిపోయిన తర్వాత నువ్వు ఇంకేం చేయలేవు, అంటే ఒక లాకర్లో బ్లాక్ అయిపోతావు. ఎస్, పలానా టైంకి నా జేబులో ఎంత ఇంత అమౌంట్ ఉండాలి, ఎవ్రీ మంత్ ఒక టెన్ థౌసండ్ ఉండాలి, ట్వంటీ థౌసండ్, అలాంటి ఎప్పుడైతే కమిట్మెంట్స్ వస్తాయో మన జీవితంలో కొన్ని పనులు మనం వేగంగా చేయలేం. కానీ అందులో నుంచి కూడా బయటకు వచ్చి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అలా కూడా సక్సెస్ అయిన ఉన్నారు. కానీ ఇప్పుడు నీకు ఏదైతే బీటెక్ డిగ్రీ కంప్లీట్ అయ్యిందో సో ఇక్కడ నుంచే నువ్వు నీకంటూ ఒక ఫోర్ ఇయర్స్ ఇలాగా పలానా ప్లాన్ చేసుకుంటే, పలానా ఒక సాఫ్ట్వేర్ వెళ్ళాలి, ఒక IT side వెళ్ళాలి, లేదంటే ఒక బ్యాంక్ జాబ్ కొట్టాలి, లేదంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేదంటే ఒక చిన్న స్టార్టప్ స్టార్ట్ చేయాలి, లేదంటే ఒక యాప్ క్రియేట్ చేయాలి అని నీ మైండ్లో ఏదైనా కదిలితేనే ఈ నాలుగేళ్ళలో నువ్వు సక్సెస్ అవ్వగలవు. వన్స్ ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలు నువ్వు సెటిల్ అయితే ఇంకా తర్వాత అంతా నీకు గోల్డెన్ డేసే. ఎలాంటి గోల్డెన్ డేస్ అంటే, ఎస్ ప్రతి ఒక్కరు చెప్తారన్న డబ్బు ఒకటే జీవితం కాదు, డబ్బు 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 ఒకటే సంపాదించుకుంటూ వెళ్ళిపోతే సరిపోదు, మనశ్శాంతి కావాలని. ఈ రోజుల్లో నేను చెప్పేది నూటికి తొంభై తొమ్మిది శాతం పనులన్నీ డబ్బుతోనే జరుగుతున్నాయి. ఆ ఒక్క శాతం నువ్వు చుట్టుపక్కల ఏర్పరచుకున్న కుటుంబం, నీ చుట్టుపక్కల ఏర్పరచుకున్న ఫ్రెండ్స్, నీ చుట్టుపక్కల ఉన్న పరిసరాలు బట్టి నీ మైండ్, నీ పీస్ ఆఫ్ మైండ్ అనేది నీకు దక్కుతుందా లేదని నువ్వు డిసైడ్ చేసుకోవాలి. నైంటీ నైన్ పర్సెంట్ పనులన్నీ కూడా డబ్బుతోనే అవుతున్నాయి. సో ఎస్ అన్న ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించాలని చెప్తున్నారు, ఎలా సంపాదించాలో చెప్పట్లేదు అంటారు. అదే కదా చెప్తున్నాను, నీ ఐడియా నీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో దాంట్లోనే వెళితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఎందుకంటే నాకు ఇదే ఫుడ్ డెలివరీ నచ్చింది, లేదంటే ఈ బైక్ ట్యాక్సీలు నచ్చాయి, డెలివరీ బాయ్గానే ఉండిపోతాను, లేదంటే ఈ ర్యాపిడో చేస్తుంటే అమ్మలు ఎక్కుతున్నారు అలా అనుకుంటే మాత్రం చల్లదు భయ్యో. ఎందుకంటే మహా అయితే నువ్వు ఒక ఏడెనిమిది సంవత్సరాలకు మించి నువ్వు పని చేయలేవు. ఆ పని చేసేది ఆ ఏడెనిమిది సంవత్సరాలు నువ్వు ఈ ర్యాపిడోలోనే స్విగ్గీల్లోనే గిగ్గిల్లోనే ఉండిపోతే, నేను మాట్లాడుతున్నాను కదన్నా, ఒక్కొక్క రైడర్తో మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడే మాటలు అంటే ఖచ్చితంగా నాకే కానీ ఛాన్స్ ఉండుంటే ఏదో ఒకటి చేసేవాడినే దేవుడా, నేను కూడా లైఫ్లో కరెక్ట్గా ఉండకపోవడం వల్ల, ఇలాంటి తక్కువ జీతంలో ఉండిపోవడం వల్ల అలాంటి వాళ్ళకి నేను సహాయం చేయలేకపోతున్నాను, ఎంత తప్పు చేశాననే ఫీలింగ్ నాకు వస్తుంది. సో అలాంటి ఫీలింగ్ మీ ఇలాంటి వాళ్ళకి ఎవరికి రాకూడదు. ఫ్రెషర్స్ ఎవరున్నా సరే దయచేసి ఈ ఊబిలోకి మాత్రం రావద్దు. ఓకే, మీకు ఒక ఐడియా ఉంది, మీ ఐడియాని ఏదైనా షేర్ చేసుకోవాలి, అది ఇది ఏదో ఒకటి మాట్లాడాలి, లేదంటే నీకు ఒక కష్టం ఉంది ఆ కష్టంతో మాట్లాడాలి అంటే కొన్ని విషయాలు మనకి ఎంత ఫ్రెండ్స్ ఉన్నా లేదంటే ఎంత దగ్గర వాళ్ళు ఉన్నా సరే వాళ్ళతో షేర్ చేసుకోలేం. ఒక స్ట్రేంజర్తో షేర్ చేసుకుంటే చాలా క్లియర్గా షేర్ చేసుకోగలం. ఎందుకంటే మనకి అంటే మన లోపాలు వేరే వాళ్ళకి మన దగ్గర వాళ్ళకి చెప్తే మళ్ళీ రేపు పొద్దున మనల్ని పొడుస్తారేమో, దెప్పి పొడుస్తారేమో అని ఒక భయం ఉంటుంది. అదే చెప్తున్నా కదా, అలాంటి విషయాలు మాట్లాడాలన్నా సరే నేను ఒక వాట్సాప్ నెంబర్ ప్రతి వీడియో కింద ఇస్తున్నాను. ఆ వాట్సాప్ నెంబర్ మీరు హాయ్ అని చెప్పండి, నేనే మాట్లాడతాను. ఇక మళ్ళీ చెప్తున్నా కదా, ఇక్కడ నుంచి లైఫ్ అనేది డిజైన్ చేసుకోండి. ఏదో ఒక విధంగా సర్వే అయిపోదాం అనుకుంటే కుదరదన్నా. ఇంకా రాను రాను ఇంకా ఉద్యోగ అవకాశాలు కూడా చాలా దారుణంగా ఉన్నాయి ఇప్పటికి కూడా. వన్స్ ప్రతి దగ్గర కూడా ఎక్స్పీరియన్సే. నువ్వు డిగ్రీ అయ్యి బీటెక్ అయ్యి తర్వాత ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఖాళీగా ఉన్నావంటే నీకు ఏదో బై లక్ లేదో మంచి రెఫరెన్స్ ఉంటే తప్ప ఏదో కంపెనీలోకి వెళ్ళగలవు. కానీ రెండేళ్ళు ఏం చేసావని చెప్పి క్లాస్ పీకుతారు. ఈ రెండేళ్ళ ఎక్స్పీరియన్స్ నువ్వు ఫేక్ పెట్టాలి. ఇప్పుడు ఈ ఫేక్లు పెడితే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ దోల తీర్చేస్తున్నారు. ఇదివరకులా లేదు, ఇదివరకులా ఫేక్ పెట్టి వెళ్ళంత ఈజీగా అయితే ఏ కంపెనీ లేదు. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్స్ అనేవి దోల తీర్చేస్తున్నాయి. సో మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి నా మాట వినండి.
ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు లోపు ఇరవై ఏడు లోపు మీ లైఫ్ అనేది సెట్ చేసుకుంటే ఇంక ఇంతకు మించిన హీరో మీకు ఎవడున్నాడు? మన అమ్మా నాన్న మనల్ని ఎంత కష్టపడి పెంచుతున్నారన్న, ఆ కష్టానికైనా మనం విలువ ఇవ్వాలి కదా. ఇంకెన్ని రోజులు వాళ్ళు అలా కష్టపడతాం? లేదన్నా నేను వాళ్ళు కష్టపడకూడదని నేను డెలివరీగా చేస్తున్నానంటే నేను ఇంకా అలాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడలేను. నువ్వు ఆ డెలివరీలు చేసినా చెయ్యకపోయినా నీ ఆరోగ్యం పాడు చేసుకుని, ఆ బండి పాడు చేసుకుని, ఆ కంపెనీలు పోషించడం తప్ప నువ్వు చేసేది ఏముండదు. ఈ డెలివరీ చేస్తున్న వాళ్ళు చేయలేని వాళ్ళు ఎవరికైనా సరే నేను చెప్పేది ఒకటే, ఇరవై ఏడు ఏళ్ళకల్లా మీ జీవితాన్ని మీరు చక్కదిద్దుకుంటే మిమ్మల్ని మించిన హీరో ఉండడు. ఎన్ని అవమానాలు ఉంటాయో తెలుసా అన్న. నేను పడ్డాను, ప్రతి దగ్గర పడ్డాను. ఒక ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే మీ వాడు ఏం చేస్తున్నాడు, మీ వాడు ఏం చేస్తున్నాడు, ఆడి బాబు వాళ్ళ కొడుకు ఏం చేస్తాడో ఆడికి తెలియదు, కానీ మనల్ని మాత్రం దొబ్బుతారు. చెప్తున్నా కదా, అలాంటి వెధవలు నోర్లు ముర్చాలంటే మనం ఖచ్చితంగా ఏదైనా చేయగలమన్నా. ఒకటి వన్స్ నేను ఇది చెయ్యాలి అని ఒక ఎఫర్ట్ పెట్టి దాంట్లో నువ్వు ఫెయిల్ అయినా సరే నీకంటూ అందులో అనుభవం వస్తుంది. ఆ అనుభవం నీకు ఇంకొక రోజు ఏదో ఒక రోజు సక్సెస్ అవుద్ది. అలా అని కాకుండా ప్రతిరోజు రీల్స్ చూస్తూ, వీడియోస్ చూస్తూ, లేదంటే ఖాళీగా ఉన్నప్పుడు ఈ డెలివరీలుగా చేస్తూ ఇవి ర్యాపిడీలు చేస్తాను అంటే అది జీవితం కాదు. ముప్పై వచ్చేసరికి ఎంత పెద్ద తప్పు చేశానా అని నువ్వు బాధపడతావు అన్న. అలా బాధపడకుండా ఉండాలంటే నువ్వు ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే ఖచ్చితంగా నువ్వు అనుకున్న పని చేసి తీరాలి, మొదలుపెట్టి తీరాలి. సో ఇంకా మరి క్లాస్ పీక్నట్టు అనిపిస్తే I'm really sorry. నాలాగా ఎవరు సఫర్ అవ్వకూడదనే నా బాధ. ఓకే, మీలో ఎవరికైనా సరే ఈ డెలివరీలు గిలివరీలు కాకుండా దాంట్లోంచి బయటకు వచ్చి ఒక కొత్త బిజినెస్ ఐడియాలు కానీ కొత్త ఉద్యోగాల గురించి కానీ ఏదైనా మాట్లాడాలనుకున్నా సరే ఒక కమ్యూనిటీ అయితే బిల్డ్ చేశాను. ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాట్సాప్ నెంబర్ని ఈ వీడియో కింద అయితే నేను ఇప్పుడు ఇస్తున్నాను. సో ఆ కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం జస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి చాలు.